Hi friends, welcome to Triple M LOFT. ఓకేనా, ఈరోజు టాపిక్ ఏమరా అంటే పావురం యొక్క రెక్కల గురించి అయితే ఈరోజు పూర్తిగా అయితే వివరిస్తాను. ఓకేనా, వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే ముందు తెలుసు కదా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా, ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే లెంత్ చేయకుండా <clears throat> video అయితే స్టార్ట్ చేస్తాం. ఓకేనా, ఈరోజు వచ్చి పావురం పుడతానే ఫస్ట్ కల్లి ఎన్ని రోజులకి రాలుతుంది అనేది మీకైతే ఈరోజు అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా, ఓకే చూడండి, ఇది ఫ్రెండ్స్ పీజియన్ యొక్క కల్లీలు ఇవి. ఇవి చూసినారు కదా, లాస్ట్ ఇక్కడ నుంచి 10 కల్లీలు లెక్కేసుకోండి కిందికి. ఓకేనా, చూడండి ఇక్కడ నుంచి first, second, third, fourth, fifth, sixth, seven, 10, 10 కల్లీలు. ఈ 10 కల్లీల్లో వచ్చేసి స్టార్టింగ్ ఉంది కదా, ఈ ఫస్ట్ ఈ లాస్ట్ నుంచి 10 స్టార్టింగ్ ఫస్ట్ వన్ అనేది వచ్చేసి మనకి పీజియన్ పుడతానే 45 డేస్కి, 45 రోజులకి, 45 రోజులకి అనేది ఆ కల్లి రాలి వస్తుందన్నమాట. ఓకేనా, ఈ 10వ ఫస్ట్ కల్లి ఉంది చూసినారా, ఈ కల్లి వచ్చి 45 రోజులకి రాలి వస్తుందన్నమాట. అప్పుడు ఫస్ట్ కల్లి అనేది రాలుతుంది. దాని తర్వాత సెకండ్ కల్లి వచ్చి దాని టైమింగ్ వచ్చేసి 66 రోజులు. మనకి పీజియన్ పుట్టిన తర్వాత 66 రోజులకి రెండో కల్లి అనేది రాలి వస్తుందన్నమాట. నెక్స్ట్ మూడో కల్లి 72 రోజులకి, 72 రోజులకి ఈ మూడో కల్లి రాలి వస్తుంది. ఓకేనా, నెక్స్ట్ 87 రోజులకి వచ్చేసి ఈ నాలుగో కల్లి అనేది రాలి వస్తుంది ఫ్రెండ్స్, 87 రోజులు. తర్వాత మళ్ళీ ఐదోది 89 రోజులకి ఇది రాలి వస్తుంది. ఓకేనా, మళ్ళీ ఆరో కల్లి ఉంది కదా, ఇది కొంచెం టైం తీసుకుంటుంది, 104 రోజులు పడుతుంది ఫ్రెండ్స్. ఈ ఆరో కల్లి రావడానికి 104 రోజులు అయితే పడుతుంది. ఓకేనా, 104 రోజులు. తర్వాత ఏడో కల్లి వచ్చేసి 117 రోజులు పడుతుంది ఫ్రెండ్స్. ఈ ఏడో కల్లి రాలి రావడానికి పావురం పుట్టుక నుంచి 117 రోజులతో ఈ ఏడో కల్లి అయితే రావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఎనిమిదో కల్లి, ఎనిమిదో కల్లికి వచ్చేదానికి 132 రోజులు పడుతుంది ఫ్రెండ్స్. అక్షరాల 132 రోజులు పడుతుంది. ఈ ఎనిమిదో కల్లి రాలి రావడానికి 132 రోజులు పడుతుంది. తర్వాత ఇంకోటి ఏం రా అంటే తొమ్మిదో కల్లికి వచ్చే గుందికి 146 రోజులు పడుతుంది. ఈ తొమ్మిదో కల్లి చూసినారా, తొమ్మిదోది ఇది 146 రోజులు అయితే పడుతుంది. ఓకేనా, ఈ కల్లికి రావడానికి. నెక్స్ట్ అదేవిధంగా లాస్ట్ 10వ కల్లి వచ్చి 169 రోజులు ఫైనల్. ఇది రాలి రావడంతోనే 10వ కల్లి వచ్చి 169 రోజులు అయితే పడుతుంది. ఓకేనా, క్లారిటీగా చూసుకోండి. కల్లి ఈ లాస్ట్ నుంచి 10వ కల్లి ఇవంతా ఈ కింద ఉండే పార్ట్స్ వచ్చి ఇది అంతా వదిలేయాలి. ఈ లాస్ట్ నుంచి 10వ కల్లి వరకు మనం గుర్తుపెట్టుకుని స్టార్టింగ్ కల్లీలు వాటి వయసు అవంతా మనం గుర్తుపెట్టుకోవచ్చు. లాస్ట్ 10వ కల్లీకి వచ్చే గుద్దికి 169 రోజులు, 170 రోజులు పడుతుంది. వాటి వాటి బ్లడ్ లైను మనం ఫుడ్ విషయానికి వస్తే కూడా 1, 1, 2, 3, ఒక 5-6 రోజులు కూడా డిఫరెన్స్ రావచ్చు.
ఓకేనా? ఇది కల్లి విషయానికి వస్తే. నెక్స్ట్ ఇంకోటి ఏమరా అంటే మీకు చెప్తాను చూడండి. ఒకటి వచ్చేసి ఇప్పుడు ఈ కల్లీలు ఉంది కదా, ఫస్ట్ కల్లి, సెకండ్ కల్లి, థర్డ్ కల్లి. మనం పీజన్ని ట్రైన్ అప్ చేసేటప్పుడు ఈ 4 కల్లి ఉంది చూసినారా, అంటే 87 రోజుల నుంచి మనం పీజన్ని ట్రైన్ అప్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఆ 3 కల్లి తర్వాతనే మనం ట్రైన్ అప్ చేసుకుంటే, లేదు 4 కల్లి 5 కల్లి ఇంకా బెటర్, 89 రోజుల నుంచి కూడా మనము ట్రైన్ అప్ అనేది చేసుకోవచ్చు, ఇంకా నెక్స్ట్ బెటర్గా అయితే ఉంటుంది. ఓకేనా? దీనైతే నేను ఫ్లై చేయించలేదు, మీకైతే జస్ట్ చూపించడానికి అయితే నేను ఈ పీజన్ అయితే పెట్టుకున్నాను. ఓకేనా? మీరు ఐదో కల్లి వచ్చి మీకు 89 రోజులు లేదు 89 రోజులు లేదా 90 రోజుల తర్వాత నుంచి అయితే మీరు ట్రైన్ అప్ అంటే స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే 3 మంత్స్ తర్వాత, బేబీ పుట్టిన కాడ నుంచి 3 మంత్స్ తర్వాత అయితే 90 రోజులకి మీకు పీజన్ కరెక్ట్గా ఉంటుంది టైమింగ్, మీరు ట్రైన్ అప్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఓకేనా? అలాగే తర్వాత ఏజ్ విషయానికి వస్తే, పీజన్స్ ఏజ్ విషయానికి వచ్చినట్టయితే మనం అదే చెప్పినా కదా, ఒక 4 కలి అంటే 87 రోజుల నుంచి లేదా 5 కలి 90 రోజుల నుంచి అయితే మీరైతే ట్రైన్ అప్ అయితే చేయండి. ఐదో కలి నుంచి చూపించిన కల్లీలు చూపించాం కదా, ఆ ఐదో కల్లి నుంచి అయితే మీరు ట్రైన్ అప్ చేసుకున్నట్టయితే మనకి ఎక్సలెంట్గా ఉంటుంది బర్డ్స్. మళ్ళీ క్లారిటీగా చెప్తాను చూడండి. ఫస్ట్ కల్లి 45 డేస్, సెకండ్ కల్లి 66 రోజులు, మూడో కల్లి 72, నాలుగో కల్లి 87, ఐదో కల్లి 89, ఆరో కల్లి 104, ఏడో కల్లి 117, ఎనిమిదో కల్లి 132, తొమ్మిదో కల్లి 160, 146, పదో కల్లి 169. ఈ విధంగా అయితే ఇన్ని డేస్ అయితే పడుతుంది ఆ కల్లీలు రావడానికి, పావురం పెరగడానికి. 169, పదో కల్లి వచ్చేదానికి వచ్చేసి 169 రోజులు పడుతుంది అనమాట. అంటే దాదాపుగా అయితే 6 నెలలు సమయం పడుతుంది మనకు వచ్చి ఒక పావురం పుట్టినప్పటి నుంచి పెరగడానికి, దాన్ని మనం బ్రీడింగ్ చేసే సమయం దగ్గరికి వచ్చేదానికి, ఫ్లయింగ్ చేసేదానికి దాదాపు కూడా మనకి 6 నెలలు అనే సమయం తీసుకుంటుంది. ఓకేనా? కొంతమంది ఏమంటే పుట్టనే 0 కల్లీలోనే ట్రైనప్ చేస్తారు. ఆ 0 కల్లీలోనే ట్రైనప్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే పావురం రోల్ అయిపోవడము ఇలా జరుగుతుంది. కాబట్టి నాలుగో కల్లి అంటే ఐదో కల్లి 90 రోజులు, పావురం పుట్టిన డేట్ కాడ నుంచి 90 రోజులు లెక్కేసుకున్న తర్వాత ట్రైనప్ అనేది చేసుకోండి. మంచిగా ఎక్సలెంట్గా బోర్డ్స్ అయితే రిజల్ట్ ఉంటుంది. ఓకేనా? ముందుగా అయితే ఆత్రపడద్దండి, రోల్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? పావురం మళ్ళీ మళ్ళీ చెప్తాను, పావురం పుట్టిన 90 రోజుల నుంచి స్టార్ట్ చేయండి, మీరు 100%గా సక్సెస్ అవుతారు. ఓకేనా? ట్రైనింగ్ విధానం కావచ్చు ప్రాపర్గా. ఇంకోటి ఏమంటే పీజియన్ కొనిన దగ్గర నుంచి ప్రాపర్గా ట్రైనింగ్ లేదంటే ఎవరు కూడా మనం ఏం చేయలేము. ప్రాపర్గా ట్రైనింగ్ అనేది ఇంపార్టెంట్. ట్రైనింగ్ ఉండిందంటేనే మనం ఏం చేయడానికైనా పావురం కూడా పావురానికి కూడా హెల్ప్ చేసినట్టు ఉంటుంది. ఓకేనా? ట్రైనింగ్ లేకుండా మనం ఎగరలేదు ఎగరలేదంటే కొన్ని లైన్ బట్టి ఎగురుతుంది, కొన్ని మనం కూడా ట్రైన్ అప్ చేయాలి. ఆ ట్రైన్ అప్ విధానంలో కూడా మిస్టేక్స్ చేయకుండా ప్రాపర్గా ఒక్కో స్టెప్ బై స్టెప్ నేర్చుకోవాలి. ఓకేనా? దాని తర్వాతనే మనము పావురాన్ని ఫ్లయింగ్ అనేది చేయించాలి. అప్పుడు మీరు కొని పావురాలు తీసుకున్న దానికి మీకు వాళ్ళు చెప్పిండేది కావచ్చు, చాలామంది ఫోర్జరీలుగా కూడా ఇస్తారు. ఓకేనా? యామారిపోయేదంతా తప్పేం లేదు, మనం కొద్ది కొద్దిగా నేర్చుకొని పైకి రావాలి. ఓకేనా? వస్తానే నేను అన్నీ ఎవరికి తెలియదు, స్టార్టింగ్లో కూడా నేర్చుకోవాలి. స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటే ప్రతి ఒక్కటి కూడా మీకు తెలుస్తుంది ఆటోమేటిక్గా. నెక్స్ట్ ఒక 5 పేర్లు, ఒక 6 పేర్లు కరెక్ట్గా రెడీ చేసుకోండి, వాటిలో పటాలు తీసుకోండి, ఫ్లయింగ్ అనేది చేయండి. ఓకేనా? ఆల్రెడీ మీకు చెప్పిన విధంగా అయితే నేను మన లాఫ్ట్లో, ఓకేనా, మన లైన్లో నేను బ్రీడింగ్ అయితే చేస్తాను, మీకు అయితే చూపిస్తాను చూడండి. 10 కలి అయిన తర్వాత ఇది మన లైనే. ఇది మీరు ఏమన్నా అనుకోండి, ఇది వచ్చి నా ఇంట్లో బ్రీడింగ్ చేసి ఆల్రెడీ రింగ్ కూడా ఉంటుంది మన లాఫ్ట్దే. ఫస్ట్ టైం అయితే ఎగ్గిపెట్టింది. నేను 1 ఇయర్ వెయిట్ చేసి దాని తర్వాత అయితే బ్రీడింగ్ అయితే వేస్తాను. ఓకేనా? ఇది ఫస్ట్ లైన్ అనమాట, మన ఇంట్లో పుట్టింది ఇది. నెక్స్ట్ ఇది సెకండ్ మేల్ వచ్చేసి బయట నుంచి వచ్చింది, ఫీమేల్ వచ్చి మంది. ఓకేనా? అది కూడా ఎగ్స్ అయితే పెట్టేసింది. ఓకేనా? ఇలా వెయిట్ చేసి సక్సెస్ఫుల్గా అయితే మనమైతే ఇది సాధించవచ్చు. తర్వాత ఈ ఒక్క ఇది కూడా, ఈ ఒక్క లైన్ కూడా నాదే ఇది. ఓకేనా? మన ఇంట్లో పుట్టి పెరిగింది ఇది. ఓకేనా? దీన్ని అయితే బ్రీడింగ్ అయితే వేస్తాను. దసరా తర్వాత అయితే బ్రీడింగ్ అయితే వేస్తాను. సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయింది. ఓకేనా? ఈ లైన్ అంతా వెయిట్ చేయించి నేనైతే బ్రీడింగ్ అయితే చేస్తాను ఇది. నెక్స్ట్ కొంచెం లేట్ అయింది, అన్నీ సక్సెస్ఫుల్గా అయితే ఎగ్స్ పెట్టింది. ఇది కొంచెం లేట్ అయింది, ఒక 2 డేస్ అయింది పేరింగ్ వేసి. ఇది కూడా ఒక 3-4 డేస్లో ఎగ్స్ అయితే పెట్టేస్తుంది. అది కూడా నెక్స్ట్ అప్డేట్లో అయితే ఇస్తాను. ఓకేనా? ఈ ఫీమేల్ ఆల్రెడీ తెలిసిందే కదా, టోర్నమెంట్లో ఎగిరి కప్పు తెచ్చింది ఫీమేల్ ఇది. ఓకేనా? అది కూడా ఒక చిక్ అయితే పెట్టుకొని ఉంది. ఓకేనా? దానికైతే ఈ మేల్ అయితే వేసినాను.
ఓకేనా? ఇది సెకండ్ టైం అయితే ఎగ్స్ అయితే పెట్టి చిక్స్ అయితే చేసింది. ఇది రెండు మన ఇంట్లో పుట్టిందే. ఓకేనా? ఆ పక్క ఉండే ఫీమేల్ బూరికి దిగింది, ఈ పక్క ఉండేది పిల్లంక మేల్కి సబ్జా ఫీమేల్కి దిగింది ఇది. ఓకేనా? మంచి షార్ప్ ఇది. మనం ఎన్ని కిలోమీటర్లు ఎత్తుకు ఎంత దూరం వదిలినా కూడా మనకి మంచి టైమింగ్ చేస్తుంది, అలాగే మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంది. ఈ డ్యాగలు ఉండడం వల్ల మనం కొంచెం అయితే సఫర్ అయితే అయినాము. ఇది కూడా సక్సెస్ఫుల్గా అయితే సెకండ్ టైము. ఫస్ట్ టైం అయితే ఒక సింగిల్ పట్టానే ఇచ్చింది, రెండోసారి వేసినాను. ఓకేనా? అయితే ఎగ్ అయితే మార్చి పెడుతున్నాను ఈసారి, వేరే దీనిది ఒకటి వేరే దానిది ఒకటి, కాబట్టి రెండు సక్సెస్ఫుల్గా అయితే చూడాలి పెరిగే కొద్దిగా ఏం చేస్తుంది అనేసి. ఓకేనా ఫ్రెండ్స్? కలీల్ వీడియో అయితే <clears throat> మీకైతే నచ్చింది అనుకుంటా. కామెంట్ అయితే చేయండి. ఏదైనా మిస్టేక్స్ ఉంటే నెక్స్ట్ టైం అయితే దాన్ని రిపీట్ చేయకుండా కాపాడకుండా. చూసినారా, ఆల్రెడీ పట్టాలు ఆల్రెడీ ఏడు కూడా బోన్లో ఉండింది, అన్ని పట్టాలు అయితే సేల్ అయిపోయింది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి.